హాయ్ ఫ్రెండ్స్, మేడారం జాతరకు ఇక నుంచి రైలు మార్గం. మణుగూరు నుంచి రాఘవపురం వరకు రైలు మార్గం. మేడారానికి మణిహారం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ మేడారం జాతరకు రవాణా సౌకర్యాల అభివృద్ధిలో భాగంగా ఒక కీలక రైలు ప్రాజెక్ట్ ప్రారంభం. రైలు మార్గం నిర్మాణం. వరంగల్ జిల్లాలోని మేడారానికి రైలు కని కనెక్టివిటీ కల్పించేందుకు కొత్త మార్గం ప్రతిపాదించబడింది. ఇది ఆదివాసీ ఆస్తిక విశ్వాసాలతో అత్యంత ప్ర పవిత్రమైన జాతర. ప్రతి రెండేళ్లకోసారి జరుగుతుంది. కోటికి పైగా భక్తులు హాజరవుతారు. మేడారం జాతరకు వచ్చే భక్తులకు ఉత్కృష్ట రవాణా సౌకర్యం ఈ ప్రాంతానికి ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధి. రైల్వే శాఖ అండ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం. కేంద్ర రైల్వే శాఖ ఈ ప్రాజెక్టును అనుమతించింది. కొత్తగా నిర్మించబోయే మార్గం వరంగల్ తాడ్వాయి మేడారం. ఇది రైల్వే మ్యాప్లో మేడారంను చెరదిగించేందుకు ఉపయోగపడుతుంది. చారిత్రక నేపథ్యం. సమ్మక్క సారక్క అనే కోయ గిరిజన దేవతల జ్ఞాపకార్థంగా జరిగే జాతర. పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల దమన విధానాలకు వ్యతిరేకంగా గిరిజనుల పోరాటానికి నేతృత్వం వహించిన వీరనారీలు. జంపన్న వాగులో పుణ్యస్నానం. సమ్మక్క కుమారుడు జంపన్న వీరమరణం పొందిన స్థలం. భారతదేశంలో కుంభమేళ తర్వాత రెండవ అతిపెద్ద మానవ సమూహం. సుమారుగా కోటి మంది భక్తులు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల నుండి భక్తుల రాక. సామాజిక సాంస్కృతిక ప్రాధాన్యం. గిరిజనుల ఆత్మగౌరవానికి, సాంస్కృతిక గౌరవానికి చిహ్నం. మహిళా నాయకత్వానికి, ధైర్యానికి ప్రాతినిధ్యం వహించే జాతర. ప్రభుత్వ ప్రాధాన్యం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలంగాణ రాష్ట్ర పండుగగా ప్రకటించబడింది. జాతీయ పండుగగా గుర్తింపు కోసం తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తోంది. టూరిజం అభివృద్ధి, రోడ్లు, హైజీన్ శిబిరాల ఏర్పాటుకు కేంద్రం నుండి రూపాయలు డెబ్బై ఐదు కోట్లకు పైగా మంజూరు. సమ్మక్క సారక్క గిరిజన కేంద్ర విశ్వవిద్యాలయం స్థాపన రెండు వేల ఇరవై ఐదులో. ప్రాముఖ్యత: భూ హక్కుల పోరాటానికి చారిత్రక ప్రేరణ.